మచ్చిత్త మద్గత ప్రాణ బోధయంతః పరస్పరం కథయంతశ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ. నా రూమ్మేట్ ఒకడు ఉండేవాడు అనమాట. వాడు ప్రొద్దున పూట 5 గంటల వరకు ఫోన్ మాట్లాడేవాడు. 5 o'clock అంటే 5:30కి రూమ్కి వచ్చేవారు. మేము 5:30కి లేచేవాళ్ళం అనమాట. ఇప్పుడు మేము అడిగాం ఒకరోజు, అరే ఏం చేస్తున్నావురా రాత్రంతా? బోధయంతః పరస్పరం కథయంతశ్చ మాం నిత్యం. కంటిన్యూస్ షెడ్యూల్ అనమాట. Night 9 o'clock till 5 o'clock. తర్వాత ఒక రోజు ఏమైందో తెలుసా అండి? ఒకరోజు సడన్గా 8 o'clockకే పడుకున్నాడు. కేవలం పడుకోలేదు, ఇలా సౌండ్ వస్తుంది. ఏంటబ్బా ఏం సౌండ్ వస్తుంది అని, అరే బాగున్నావా, ఏమైందిరా అని అంటే, నువ్వు చెప్పేది నిజమే, అసలు ఈ ప్రపంచంలో ఎవ్వరు లేరు, భగవంతుడు తప్ప ఇంకెవ్వరు లేరు మనకి. తర్వాత 1-2 days 8 o'clock పడుకోవటం, 5:30 కల్లా లేవటం, కాలేజ్కి కరెక్ట్గా వెళ్ళటం అన్నీ నడిచాయండి. 3 days అయిపోయాక మళ్ళీ రాత్రిపూట కథయంతశ్చ మాం నిత్యం. మేము అనగా ఏంటబ్బా ఏమైందిరా ఇప్పుడు అని అంటే, ఏం లేదు, మొన్న ఎవరైతే ఆ మాతాజీతో ప్రేమలో ఉన్నావో ఆవిడతో బ్రేకప్ అయిపోయింది, మళ్ళీ 3 రోజుల తర్వాత ఒక కొత్త ప్రేమ దొరికింది నాకు. నేనన్నాను, వామ్మో ఎంత ఖతర్నాక్ ఉంది ఈ మెటీరియల్ ప్రేమ. భగవంతుడితో ప్రేమ is constant. కృష్ణుడికి మనకి బ్రేకప్స్ ఉండవన్నమాట. ఎలా అయితే ఆడుకోవడానికి పిల్లలు న్యాచురల్గా అట్రాక్షన్ పొందుతారో, అలా భగవంతుడి గురించి మాట్లాడుకోవటంలో, భగవంతుడి గురించి వినటంలో మనము భక్తులైతే వారు న్యాచురల్గా అట్రాక్షన్ వస్తుందట, వాళ్ళు ఆనందాన్ని పొందుతారట. భగవంతుడి గురించి ఎప్పుడైతే మనం వింటామో అప్పుడు భగవంతుడి పట్ల ప్రేమ మనకు కలుగుతుంది.